రెండు మంచి విషయాలు తెలుసుకుందాం. 2026 పండుగలు ఇప్పుడు తెలుసుకుందాం. జనవరి 13 మంగళవారం భోగి పండుగ. ఓకే. జనవరి 14 బుధవారం మకర సంక్రాంతి. ఓకే. జనవరి 15 గురువారం కనుమ పండుగ. ఓకే. జనవరి 25 ఆదివారం రథసప్తమి. ఓకే. జనవరి 26 సోమవారం తంత్ర దినవ సంవత్సరం అంట. ఓకే. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి. ఓకే. ఫిబ్రవరి 15 మహాశివరాత్రి. మార్చి 4 బుధవారం హోలీ. ఓకే. మార్చి 19 గురువారం ఉగాది. ఓకే. మార్చి 26 గురువారం శ్రీరామ నవమి. ఓకే. ఏప్రిల్ 19 ఆదివారం అక్షయ తృతీయ. జూలై 25 శనివారం ఆషాఢ ఏకాదశి. ఓకే. జూలై 29 బుధవారం గురు పౌర్ణిమ. ఓకే. ఆగస్టు 15 శనివారం స్వాతంత్ర దినోత్సవ. ఓకే. దినోత్సవ సంవత్సరం. మళ్ళీ ఆగస్టు 17 సోమవారం నాగపంచమి. ఆగస్టు 28 శుక్రవారం రక్షాబంధన్. ఓకే. ఇంకా చెప్తున్నాను చూడండి. సెప్టెంబర్ 4 శుక్రవారం కృష్ణాష్ట జన్మదినం. ఓకే. శ్రీ కృష్ణాష్ట జన్మదినం సెప్టెంబర్ 4 శుక్రవారం. ఓకేనా. సెప్టెంబర్ 14 సోమవారం గణేష్ చతుర్థి. అక్టోబర్ 2 శుక్రవారం గాంధీ జయంతి. ఓకే. అక్టోబర్ 20 మంగళవారం దసరా. నవంబర్ 6 శుక్రవారం ధన త్రయోదశి. నవంబర్ 8 ఆదివారం దీపావళి. ఓకేనా.
పండుగల గురించి 2026వ సంవత్సరంలో పండుగల గురించి తెలుసుకున్నాం. ఓకే, అయితే మరిన్ని మంచి విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. ఏవైనా నేను మళ్ళీ మర్చిపోతే మళ్ళీ మరొక వీడియోలో తెలియజేస్తాను. ఓకేనా?